తెలంగాణ జ్యుడిషియల్ అకాడమీ ఆదేశానుసారంగా నాగర్కర్నూల్ జిల్లా న్యాయస్థానం ప్రాంగణంలో కోర్టు సిబ్బందికి యాభై ఏడు మందికి ఈసీటీ పదకొండు రెండు వేల ఇరవై నాలుగు సామర్థ్య పెంపుపై ఈ ఫైలింగ్ శిక్షణ కార్యక్రమాన్ని ముఖ్య అతిథులుగా జిల్లా ప్రధాన న్యాయమూర్తి డి రాజేష్ బాబు పాల్గొని జ్యోతి ప్రజ్వలన ద్వారా ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ ఈ ఫైలింగ్ అవగాహన కమ్యూనికేషన్ స్కిల్స్ ఎంతో ఉపయోగపడతాయి. కంప్యూటర్ స్కిల్స్ వల్ల మనం ఎక్కడ ఉన్నా మొబైల్ ఫోన్ ద్వారా కోర్టులో జరిగే కేసు విచారణ వాయిదాలు, కోర్టు ప్రొసీడింగ్స్ను అన్ని మనం సులభతరంగా తెలుసుకోవచ్చు. న్యాయవాదులు వారి ఆఫీసు నుంచే ఈ ఫైలింగ్ చేసుకుని సదుపాయం కల్పించబడింది. ఫ్యూచర్లో పేపర్లెస్ కోర్టుగా మార్చాలని ఈ రోజుని హిస్టారిక్ డేగా ఈ ఫైలింగ్ సిస్టమ్ ఎక్స్పర్ట్ గా కావాలి. త్రీ పాయింట్ ఓ నుంచి ఫోర్ పాయింట్ జీరోగా అప్డేట్ చేయబడింది. ఈ ట్రైనింగ్ వల్ల హిస్టారిక్ ఈ మూవ్మెంట్ మంచి ఫౌండేషన్ నాగర్కర్నూల్ జిల్లా జ్యుడిషియల్ డిస్టిక్ గా రాష్ట్రంలోని మంచి పేరు తీసుకురావాలని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో senior civil Shrimati G Sabitha principal, junior civil Shrimati Mounika, న్యాయశాఖ ఉద్యోగస్తులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఇవాళ మన నాగర్ కర్నూలు డిస్ట్రిక్ట్ కోర్ట్ ప్రెమిసెస్లో మరి మన respected Telangana State Judicial Academy Secunderabad వారి డైరెక్షన్స్ మేరకు ఆ, మంచి ఆ, ఈ టెక్నాలజీ ప్రోగ్రామ్ ఒకటి కండక్ట్ చేయమని ఆదేశాలు రావడం వల్ల ఒక మన నాగర్ కర్నూలు జ్యుడిషియల్ యూనిట్లో మరి కొల్లాపూర్ నుంచి, కల్వకుర్తి నుంచి, మరి అచ్చంపేట నుంచి, మరి నాగర్ కర్నూలు హెడ్ క్వార్టర్స్లో ఫిఫ్టీ సెవెన్ జ్యుడిషియల్ స్టాఫ్ మెంబర్స్ని ఎంపిక చేసి వాళ్ళందరికీ ఒక స్పెషల్ టెక్నికల్ ప్రోగ్రామ్ ఒకటి ఇస్తున్నామండి. ఇది ఈ ప్రోగ్రామ్ ఏంటంటే ఈ ఫైలింగ్ సిస్టంలో ఉంటుంది. ఇప్పుడు దాకా కేసులన్నీ మరి అడ్వకేట్స్ దగ్గర నుంచి అడ్వకేట్స్ డైరెక్ట్గా మన కోర్టుకు వచ్చి ఫిజికల్గా ఫైలింగ్ చేసుకోవాల్సిన అవసరం ఉండింది. అదే ప్రాసెస్ ఫస్ట్ నుంచి మనం కంటిన్యూ అవుతున్నాం. మరి ఇప్పుడు మన ఆ, ఈ ఫైలింగ్ అంటే మన ఈ సేవా కేంద్ర స్టార్ట్ చేసాం ఇప్పుడు నాగర్ కర్నూలు జిల్లాలో. మరి వన్ వీక్ బ్యాక్ కొల్లాపూర్లో కూడా ఈ ఫై ఈ సేవా కేంద్ర స్టార్ట్ చేసాం. ఈ ఈ సేవా కేంద్ర ఫెసిలిటీ ఏంటంటే మరి ఈ సేవా కేంద్రాకి డైరెక్ట్ గా ఈ ఫైలింగ్ చేసుకోవచ్చు. కొత్త కేసు ఏదైనా సరే మరి ఈ సేవా కేంద్రానికి వచ్చి ఫైల్ చేసుకోవచ్చు. లేకపోతే ప్రతి అడ్వకేట్ కి ఒక అడ్వకేట్ కోడ్ కోడ్ నెంబర్ ఒకటి ఇస్తాము. వాళ్ళ ఛాంబర్స్ లో నుంచి కూడా, వాళ్ళ రెసిడె ఆఫీస్ లో నుంచి కూడా ఈ ఈ ఫైలింగ్ చేసుకునే ఫెసిలిటీ ఉద్దేశంతో ఈ ఈ ప్రోగ్రామ్ వాళ్ళ అందరికీ ఫిఫ్టీ సెవెన్ మెంబర్స్ని కాస్త టైపింగ్, కంప్యూటర్ కొద్దిగా అలవాటు ఉన్న వాళ్ళలో మాకు ఉన్న మొత్తం నాగర్ కర్నూలు జ్యుడిషియల్ స్టాఫ్ యూనిట్లో ఒక ఫిఫ్టీ సెవెన్ మెంబర్స్ని ఐడెంటిఫై చేసి వాళ్ళందరికీ స్పెషల్ ట్రైనింగ్ ప్రోగ్రాము ఇందాకే స్టార్ట్ చేశాము. ఈ ప్రోగ్రాము మొత్తం దీనివల్ల అడ్వాంటేజ్ ఏంటంటే రేపు ఫ్యూచర్లో మరి పేపర్లెస్ కోర్టుగా చేయాలి అనేది ఒక ఫైనల్ ఎండ్ రిజల్ట్ ఏంటంటే పేపర్లెస్ కోర్టు. మరి మొత్తం మన రేపు ఫ్యూచర్లో ఆఫీసర్ ఉంటారు, ఎవరు ఏ స్టాఫ్ మెంబర్ కూడా ఎవరు ఉండరు. ఒక టేబుల్ చైర్ వేసుకొని అదే కోర్టు కింద మనకి అయ్యే ఎండ్ రిజల్ట్ గా ఇది ఇవాళ మనం ఓ విధంగా చెప్పాలి అంటే నాగర్ కర్నూలు డిస్ట్రిక్ట్ జ్యుడిషియరీకి ఇవాళ ఒక హిస్టారిక్ డే అని చెప్పాలి. ఎందుకంటే మనం ఈ ఫైలింగ్ సిస్టమ్ కి ఒక మంచి ఫౌండేషన్ వేసి మరి ఈ ఈ ప్రోగ్రామ్ ని మరి అడ్మినిస్ట్రేటివ్ గా ముందుకు తీసుకెళ్ళాలి కాబట్టి వాళ్ళందరూ ప్రతి మేము కూడా ఏమని చెప్పి చేపిస్తున్నామంటే ప్రతి స్టాఫ్ మెంబర్ కూడా ఈ ఈ ఫైలింగ్ సెక్షన్ లో వాళ్ళు ఎక్స్పర్ట్స్ అయ్యి ఉండాలి అనే ఉద్దేశంతో ఈ ప్రోగ్రామ్ ని కండక్ట్ చేసాం. మరి ఈ ఫైలింగ్ ఇక ఇది ఒక ఫైలింగ్ సిస్టమ్. ఇంకోటి ఏంటంటే ఇదివరకు కూడా కేసు ఇన్ఫర్మేషన్ సిస్టమ్ అని ఉండింది, అది త్రీ పాయింట్ జీరో సిస్టంలో ఉండింది. ఇప్పుడు దాన్ని ఇంకా ఫార్వర్డ్ తీసుకెళ్తూ ఇవాళ ప్రోగ్రాంలో ఈ case information system four point జీరోగా దాన్ని అప్డేట్ చేసుకుంటూ ఆ ట్రైనింగ్ కూడా జరుగుతుంది. ఈ కేసు ఇన్ఫర్మేషన్ సిస్టమ్ ఏంటంటే ఎవ్రీ పార్టీ కూడా మరి కోర్టుకు రావక్కర్లేదు, అడ్వకేట్ని కూడా అడగక్కర్లా. వాళ్ళ కేసు ఏదైనా ఉంటే వాళ్ళు అడ్వకేట్ దగ్గర వాళ్ళ కోడ్ నెంబర్ తీసుకుంటే వాళ్ళే ఎప్పుడైతే మా వాయిదా కోర్టులో వాయిదా పడుతుందో ఇమీడియట్ గా అది ఈ సిస్టంలో ఫీడ్ అయిపోతుంది. కాబట్టి వాళ్ళు వాళ్ళ సెల్ ఫోన్ లో నుంచి కూడా ఆ అడ్జర్న్మెంట్ చూసుకునే ఫెసిలిటీ ఉంది. మరి ఇన్నాళ్ళు ఏంటంటే క్లయింట్స్ కూడా అడ్వకేట్స్ దగ్గరికి వెళ్ళి తెలుసుకోవాల్సిన అవసరం ఉండేది. ఇప్పుడు అంతా కూడా అవసరం లేదండి. మీ మీ సెల్ ఫోన్ ఇస్తే అది ఈ సిస్టంలో రిజిస్టర్ అయి ఉంటుంది. ఇక్కడ ఫీడ్ అవగానే మీ సెల్ ఫోన్లో ఆటోమేటిక్గా కూడా వచ్చేసే ఛాన్స్ ఉంది. మీరు మీ అడ్వకేట్ని కూడా కనుక్కోకర్లా. మరి ఇవాళ మీ కేసు జరిగిందా లేదా, మరి జరిగితే ఏం జరిగింది, ఎవిడెన్స్ జరిగిందా, మరి అడ్వకేట్ వాయిదా అడిగారా, లేకపోతే మీరు మీరు ఏమని చెప్పి వాయిదా తీసుకున్నారు అనేది కూడా ఓపెన్ గా అంతా తెలుస్తుంది. కాబట్టి ఈ కోర్ట్ సిస్టమ్ మీ చేతిలోకి మీకు వచ్చేస్తుంది. కాబట్టి ఇది ఒక ఫార్వర్డ్గా ఇంకా ముందుకెళ్తుంది. అలాగే డిజిటల్ కోర్ట్ సిస్టమ్ కూడా అవుతుంది. పోను పోను మీరు వేసిన ఫైలింగ్ అంతా కూడా డిజిటలైజేషన్ అయిపోతుంది. ఇంకా మా ఏదైనా కాపీ కావాలన్నా సరే, మీకు ఒక సర్టిఫైడ్ కాపీ కావాలన్నా, మరి ఏ కాపీ కావాలన్నా మీరు ఈ ఫైలింగ్ ద్వారా అడగొచ్చు. ఆ పేమెంట్ చేస్తే వెంటనే మీకు ఆ పోస్టింగ్, ఆ కాపీ కూడా మీ సెల్లోకి వచ్చేస్తుంది. ఇట్లాగా చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. మంచి హిస్టారిక్ మూమెంట్ అని చెప్పాలి. ఇవాళ ఇవాళ మంచి ఫౌండేషన్ వేసాము. మరి దీన్ని మనం పాజిటివ్ గా అందరూ ముందుకు మరి తీసుకొని వెళ్తే రేపు ఫ్యూచర్ లో నాగర్ కర్నూలు జ్యుడిషియరీ తెలంగాణలో మంచి డిస్ట్రిక్ట్ గా, మంచి ఫార్వర్డ్ డిస్ట్రిక్ట్ గా ఉండాలి అనే ఉద్దేశంలో ఈ ప్రోగ్రాము, మరి ఈ ప్రోగ్రామ్ కి సహకరించిన మన తెలంగాణ స్టేట్ జ్యుడిషియల్ అకాడమీకి ధన్యవాదాలండి. అట్లాగే వారి ఆధ్వర్యంలోనే మేము చేస్తున్నాం కాబట్టి ఈ ప్రోగ్రామ్ లో పార్టిసిపేట్ చేసిన వాళ్ళందరూ కూడా ఈ ప్రోగ్రామ్ సక్సెస్ అవ్వాలని, ముందుకు తీసుకెళ్లాలని చాలా హ్యాపీగా ఈ ప్రోగ్రామ్ ఇవాళ కండక్ట్ చేయడం. అలాగే ఈ ఈ ఈ ప్రోగ్రామ్ మరి మరి ఫార్వర్డ్ తీసుకెళ్తున్నాం కాబట్టి ఇప్పుడు ఈ ప్రోగ్రామ్ కవర్ చేయడానికి వచ్చిన మీ ప్రెస్, ప్రింట్, ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళందరికీ కూడా మరి దీన్ని ప్రజల్లోకి తీసుకెళ్లాలని చెప్పేసి, కక్షిదారులందరికీ కూడా అవేర్నెస్ రావాలంటే అది మీ వల్ల ఎక్కువ సాధ్యమవుతుంది కాబట్టి దీన్ని వైడ్ పబ్లిసిటీ ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటున్నాను. Thank you thank you.